పెంచుకున్నట్టు పెంచుకుంటుంది పంట. సో ఉన్నట్టు ఒకటేసారిగా
పండుతుందని చేస్తాం రా అందరం.
కదా మరి రూపాయి వస్తుందని కష్టపడతాం, రూపాయి వస్తుందని
మొన్న మామూలుగా బొక్కలు బొక్కలు అయితే ఒక నాలుగు అంతరం వచ్చింది అనుకో.
ఇట్లా అవుతుందని ఎవరైనా కలగనరు.
కూడా పడదు కదా మందు, మందు కూడా పడదు కదా.
మందు ఒక రౌండ్ వేసారు మందు
దగ్గరికి పోరా.
మంది వేసింది గో
దమ్ము.
రెండు మంది వేసినాం కలుపు మందు 800 ఎకరానికి 800 ఎమ్మడి తెచ్చిస్తున్నాం దూరం పొలం అని.
పత్రం.
ఈ నాటు కూడా ఏమన్నా తేడా పడదా వేసి నాటు ఎట్లా మంచిగా వేసిండ్రు ఇది పోగాలని.
మంచిగా పడదురా నాకు కూడా.
ఇవాళ అయినా మామయ్య 6-7 కేజీల చికెన్ ఇప్పించి మీ నాటు దగ్గర
బాబా ఘోరం.
ఏం ఆశ లేదు.
ఆశలేదు కదా,
ఏం వరాలు వేసి ఆ తెప్పలు తెప్పలు ఏం కాపాడుతాయి?
ఏ కాపాడలేవు.
తెప్పలు కాపాడాలంటే చుట్టూ వరాలు అంటే మళ్ళా వానక మళ్ళీ ఎండాకాలం పొలాలు వచ్చే వరకు కూడా వరాలు వేయలేదు.
ఈ అన్ని తెప్పలు కలిసి ఎకరం వేయలేదు అది.
ఎట్ట నీళ్ళు పెడతావు?
మరి
మొన్న అంటే కొంచెం ఆడింత ఇంత గన్లు ఉంటే వేద్దామని చూసినాం.
కొంత దాని చూడాలి, ఎట్లా కడతావు? మొన్న వేద్దాం అనుకున్నాం కానీ ఏం
మొన్న కాడ ఒక్కకానే ఎక్కింది కావు.
మొన్న 3 ఎకరాలంతా పోతుందిలే అనుకున్నాం.
ఆడొక్క కాడ ఎక్కిందన్న ఆ గనే పడ్డాయి. ఆడింత ఆడింత గన్లు పడ్డాయి. దీని బల్లె ఈ గనే బల్లె ఆ గనే పడ్డాయి.
అంటే 4 ఎకరాలంతా మేము అనుకుంటే మా రవితోనే ధైర్యానికే 3 ఎకరాలంతా పోయింది. నీకేనా ఆడికాడికైనా అత్తయ్య నీ కష్టం పోయినా వేద్దాం తీకి వానలు వెనకబడని అన్నాడు.
ఇప్పుడు ఇంత భారీ ఎత్తున పోయినాక ఈ గన్లు ఇస్తాం, ఏం వరాలు.
వాకు మూసుకపోయింది.
వాగన్ని చెట్లు పెరిగి మూసుకుపోయి పైకి
ఆడపు ఆడపు
పండుతుందని చేస్తాం రా అందరం.
కదా మరి రూపాయి వస్తుందని కష్టపడతాం, రూపాయి వస్తుందని
మొన్న మామూలుగా బొక్కలు బొక్కలు అయితే ఒక నాలుగు అంతరం వచ్చింది అనుకో.
ఇట్లా అవుతుందని ఎవరైనా కలగనరు.
కూడా పడదు కదా మందు, మందు కూడా పడదు కదా.
మందు ఒక రౌండ్ వేసారు మందు
దగ్గరికి పోరా.
మంది వేసింది గో
దమ్ము.
రెండు మంది వేసినాం కలుపు మందు 800 ఎకరానికి 800 ఎమ్మడి తెచ్చిస్తున్నాం దూరం పొలం అని.
పత్రం.
ఈ నాటు కూడా ఏమన్నా తేడా పడదా వేసి నాటు ఎట్లా మంచిగా వేసిండ్రు ఇది పోగాలని.
మంచిగా పడదురా నాకు కూడా.
ఇవాళ అయినా మామయ్య 6-7 కేజీల చికెన్ ఇప్పించి మీ నాటు దగ్గర.
చూశారు కదా ఈ ఆవేదన, ఈ తల్లి ఆవేదన ఎలా ఉందో. సో సొంత బిడ్డను పెంచుకున్నట్టు పెంచుకుంటుంది పంటను. సో ఉన్నట్టు ఒకటేసారిగా వర్షాలు వచ్చి మొత్తం ఇసుకతో పొలం అంతా నిండిపోవడం జరిగింది. ఇప్పుడు ఆమె ఏం చేయాలి? ఆ తల్లిని చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఆమె గోసపెట్టి ఏడుస్తూ ఉంది. సో ఒకవైపు ఏమో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువుల కోసం, యూరియా కోసం గంటల కొద్ది, రోజుల కొద్ది రోడ్లపై నిల్చుంటున్నారు. సో కిలోమీటర్ల దూరం కొద్ది. ఇప్పుడు అది కాకుండా అకాల వర్షం, వర్షమే కాకుండా మామూలుగా వర్షం పడితే వరి వంగిపోతుంది, తర్వాత వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. కానీ విచిత్రంగా ఏంది అంటే ఇసుక మొత్తం వచ్చి ఆ పొలంలో నిండిపోయి ఆ పెరిగిన వరిని మొత్తం కప్పేసింది. ఇప్పుడు ఆ ఇసుక తీయడం ఎలా, ఆ వరిని కాపాడడం ఎలా? సో పంట నష్టపోయినట్టే, ఇక పంట మొత్తం నాశనమైనట్టే, నష్టపోయినట్టే. ఈ రైతులకు ప్రతిసారి కూడా ఇంతే, రైతే రాజు అంటారు, కానీ రాజులా ఎప్పుడు కాదు, రాజు కింద ఉన్న బంటు కన్నా దారుణంగా మారుతుంది మన దేశంలో రైతుల పరిస్థితి.